మనం ఎవరికైనా కాల్ చేసి మాట్లాడాలంటే చేతిలో ఫోన్ ఉన్నంత మాత్రాన సరిపోదు. యూజ్ చేస్తున్న సిమ్ కార్డుకు సంబంధించిన నెట్వర్క్ కూడా సరిగ్గా ఉండాలి. కానీ కొన్ని చోట్ల అలాంటి పరిస్థితి లేక వినియోగదారులు ఇబ్బంది పడుతుంటారు. ముఖ్యంగా ఏజెన్సీ ఏరియాలో, కొండ ప్రాంతాల్లో సిగ్నల్ సరిగ్గా రాక అవస్థలు పడుతుంటారు. అయితే ఇక నుంచి మారుమూల గ్రామాల్లోనూ అలాంటి పరిస్థితి ఉండకపోవచ్చు అంటున్నారు సాంకేతిక నిపుణులు. అదెలా సాధ్యమో చూద్దాం. కేంద్ర ప్రభుత్వం టెలికాం రంగంలో ఇటీవల ఇంట్రా సర్కిల్ రోమింగ్ ఫీచర్ విధానాన్ని తీసుకువచ్చింది. ఈ ఫీచర్లో వినియోగదారులు యూజ్ చేస్తున్న మొబైల్ ఫోన్ నుంచి తాము వాడుతున్న సిమ్ నెట్వర్క్ సిగ్నల్ లేకపోయినా అందుబాటులో ఉండే ఇతర నెట్వర్క్ల సాయంతో కాల్ చేసుకునే వెసులుబాటు ఉందంటున్నారు నిపుణులు. ముఖ్యంగా జియో, బిఎస్ఎన్ఎల్, ఎయిర్టెల్ యూజర్లు సొంత నెట్వర్క్ లేని ఏరియాలో దీనిని యూజ్ చేసుకోవచ్చు. అంటే సంబంధిత టవర్లు అందుబాటులో లేకుంటే ఐసీఆర్ ఫీచర్తో అదర్ నెట్వర్క్స్ల సిగ్నల్స్ ద్వారా ఎంచక్కా కాల్ చేసుకోవచ్చు. కాగా ఈ ఫ్యూచర్ డిజిటల్ భారత్ నిధి డీబీఎన్ ద్వారా ఏర్పాటైన ఫోర్ జీ టవర్ల పరిధిలో మాత్రమే అందుబాటులో ఉంటుందని నిపుణులు చెబుతున్నారు. కేంద్ర ప్రభుత్వం ప్రస్తుతం ఈ టీబీఎన్ టవర్లను దేశవ్యాప్తంగా ముప్పై ఐదు వేల నాలుగు వందల మారుమూల గ్రామాల పరిధిలో మొత్తం ఇరవై ఏడు టవర్లను ఏర్పాటు చేసింది. భవిష్యత్తులో మరింత విస్తరించే అవకాశం ఉందని నిపుణులు అంటున్నారు.